Hello friends, welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులనైతే అంటే ఇరవై విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడతల డబ్బుల్లో భాగంగా ఇప్పటికే మనకు డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. మరి ఇప్పుడు తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని రేపు ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి షెడ్యూల్ ప్రకారం రేపు మధ్యాహ్నం రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఇవి మీరు చేసుకున్నారా లేదా కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలని కూడా ఈ వీడియోలో నేను మీకు మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ అయితే నేను రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల సమాచారాన్ని అంతా కూడా అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయనేది చూస్తే ముఖ్యంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది ముందుగా మీరు చెక్ చేసుకోవాలి. దానికోసం మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు, ఇవన్నీ కూడా అడుగుతుందన్నమాట. మరి ఇవన్నీ కూడా అడిగిన వెంటనే మీరు ఇవన్నీ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మరి తెలిసిన వెంటనే మీరు ఆ విధంగా మీరు కనుక అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి లిస్ట్లో పేరుందా లేదా అనేది ముందుగా చెక్ చేసుకోండి. ఇక లిస్ట్లో పేరుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఒకవేళ లిస్ట్లో కనుక పేరు లేకపోతే మళ్ళీ ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మీకు ఈ విడత డబ్బులతో పాటు వచ్చే విడతలో ఈ రెండు విడతల డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు అనేది అందుకనే చెక్ చేసుకోమని చెప్తున్నాను. ఇక లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా దాదాపు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మంది రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఇరవై విడతల పైసలు అయితే వచ్చేసాయి నలభై వేల రూపాయలు. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను రేపు మధ్యాహ్నం రెండు గంటలకు వేస్తున్నారు, పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు. మరి డబ్బులు మీ ఖాతాల్లోకి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసేయండి. ఇక ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీని మీరు కంప్లీట్ చేయొచ్చు. లేదు అట్లా వీలు కాదనుకుంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఆధారు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే కనుక ఖచ్చితంగా మీరు వెంటనే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకి వెళ్ళి మీరు ఈ యొక్క లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా లింక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది అనమాట. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇవి కనుక చేసుకోకపోతే డబ్బులు అయితే రావు. మరి ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నా కూడా డబ్బులు పడకుండా ఉంటారు చాలామంది రైతులు. అటువంటి వారికి ఎందుకు డబ్బులు పడవని చూస్తే ముఖ్యంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నా కానీ మీకు డబ్బులు పడకపోవడానికి కారణం చూస్తే ఆధార్లో ఒక పేరు ఉండడం, బ్యాంక్ అకౌంట్లో ఇంకో పేరు ఉండడం, ఇట్లా రెండు రకాలుగా ఉండడం వల్ల మీరు నేమ్ మిస్ మ్యాచ్ వల్ల కూడా మీ ఖాతాలోకి ఒక డబ్బులు అయితే జమ కావన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. మరి యొక్క లిస్ట్లో అంటే ఈ విధంగా మీరు కనుక ఉంటే మీ ఖాతాలోకి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు లెక్కలోకి వేసుకుని ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి దీంతో పాటుగా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. మరి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఏపీలో ఉన్న రైతులు పేరు చెక్ చేసుకోవాలి. దాదాపు నలభై ఆరు లక్షల మందికి ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఏపీ రైతులు కూడా అక్కడ వారికి అన్నదాత సుఖీభవ ఐదు వేలు, పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు వస్తాయి. మరి అదేవిధంగా మన తెలంగాణలో రైతులకు కూడా ప్రస్తుతానికి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. మరి వచ్చే నెల మొదటి వారంలో, డిసెంబర్ నెల మొదటి వారంలో రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఏపీలో రైతులకు ఏడు వేల రూపాయలు, తెలంగాణ రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద ఎకరాకు ఎనిమిది వేల రూపాయలు అయితే జమ అవుతాయి. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని లిస్టులో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ కింద మీరు లబ్ధి పొందొచ్చు. మరి వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు సాయం చేయడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.